ఈ కథ పేరు chinna gramam pedda samasya. ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న గ్రామం పేరు సీతాపురం. ఆ గ్రామం బయటకు చూస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ లోపల మాత్రం పేదరికం, నిరుద్యోగం, చదువు లేకపోవడం వంటి సమస్యలు. గ్రామంలో ఒక కుటుంబం మాత్రమే చాలా ధనవంతులు. ఆ కుటుంబానికి పెద్దవాడు నారాయణ స్వామి. అతను డబ్బు ఉన్నవాడే కానీ మనసు మాత్రం చాలా కఠినమైనది. రవి ఒక సాధారణ బాలుడు. అదే గ్రామంలో రవి అనే పదిహేనేళ్ల బాలుడు ఉండేవాడు. తండ్రి లేడు. తల్లి కూలి పని చేస్తూ కుటుంబాన్ని నడిపేది. రవి చదువులో చాలా తెలివైన వాడు. కానీ డబ్బులు లేక స్కూల్ మానేయాల్సిన పరిస్థితి. అయినా రవి ఒక మాట అనేవాడు, నాకు డబ్బు కంటే మంచి పేరు ముఖ్యం అమ్మా. ఒకరోజు నారాయణస్వామి గ్రామం మధ్యలో తన పర్సు పడిపోయింది. అందులో రెండు లక్షలు, ముఖ్యమైన పత్రాలు ఉన్నాయి. గ్రామంలో అందరూ వెతికారు. కానీ పర్సు రవి చేతికి దొరికింది. తల్లి అన్నది, ఇవి మనకు ఎంత అవసరమో తెలుసా రవి? రవి మాత్రం తల ఊపాడు. అమ్మా, మనకు అవసరం ఉంది కదా అని తప్పు చేయకూడదు. రవి నేరుగా నారాయణస్వామి ఇంటికి వెళ్లి పర్సు ఇచ్చాడు. నారాయణస్వామి మొదట నమ్మలేదు. ఇంత డబ్బు చూసి ఎందుకు తీసుకోలేదు అని అడిగాడు. రవి ఒక మాట అన్నాడు, తీసుకుంటే డబ్బు వస్తుంది సార్, ఇవ్వడం వల్ల మనశ్శాంతి వస్తుంది. ఆ మాట నారాయణస్వామి మనసుకు తాకింది. అదే రోజు రాత్రి నారాయణస్వామి తన జీవితాన్ని ఆలోచించాడు. డబ్బు ఉంది కానీ గౌరవం లేదు. మరుసటి రోజు రవిని స్కూల్లో చేర్పించాడు. అతని చదువుకు పూర్తి ఖర్చు భరించాడు. గ్రామ పిల్లల కోసం ఉచిత పాఠశాలను ప్రారంభించాడు. గ్రామస్తులంతా ఆశ్చర్యపోయారు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. రవి మంచి చదువు, మంచి ఉద్యోగం, మంచి పేరు సంపాదించాడు. కానీ తన గ్రామాన్ని మాత్రం మర్చిపోలేదు. నారాయణ స్వామి ఇప్పుడు గ్రామానికి మార్గదర్శకుడు. అతని మాట ఒక్కటే, ఒక చిన్న మంచి పని నా జీవితాన్నే మార్చింది. గ్రామంలో ఇప్పుడు చదువుతో వెలిగిపోతుంది, సహకారంతో ముందుకు సాగుతుంది, నమ్మకంతో బలపడింది. అందుకు కారణం ఒక పేద బాలుడి నిజాయితీ, ఒక ధనవంతుడు మారిన మనసు. ఈ కథలోని నీతి: ఒక మంచి పని ఒక మంచి మనిషిని కాదు, ఒక గ్రామాన్నే మార్చగలదు. ఈ కథ మీకు నచ్చినట్లు లైక్ చేయండి. మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.